హలో! హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? కోవిడ్ ఇంట్లో అయితే ప్రతిరోజు నేనైతే కాయగూరలతో కూర వండుతాను. ఇంటి దగ్గర కూడా మా పిల్లలు ఫోన్ చేసినప్పుడల్లా అమ్మ ఏం కూర వండావు అని అడుగుతారు. నేనైతే కాయగూరల కూర వండాను అని అంటాను. కాయగూరలు అంటే ఏటమ్మా ఏం కూర అనేసి అంటారు. అంటే మనం ఇంటి దగ్గర ఒకే కాయగూరతో వండుకుంటాం. మా సైడ్ అయితే అది ఏదైనా ఒక కాయగూరతోనే వండుకుంటాం. అలాగే అడుగుతారన్నమాట. అడిగితే కాయగూరలు వండానంటే కాయగూరలు ఎన్నేసావు అని అడుగుతారన్నమాట. అందుకనేసి మా పిల్లలన్నా చూస్తారు కదా వీడియో అనేసి వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను వంకాయలు కాయగూరలన్నీ శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వంకాయలు అవి కోసుకున్నాను. తర్వాత కోసే కోసుకున్నాను. కోసే అంటారు కువైట్లో దాన్ని, మన ఊళ్ళో అయితే నున్న బీరకాయ అంటారేమో. తర్వాత గుమ్మడికాయ కూడా నాలుగు ముక్కలు వేసుకున్నాను. తర్వాత కాలీఫ్లవరు, క్యాప్సికము ఇవన్నీ కూడా నేను చిన్న చిన్న ముక్కలు. క్యాప్సికమ్ వచ్చేసి ఇక్కడ జహరా అంటారు. క్యాప్సికమ్ వచ్చేమో పిలిపిలి బారెడ్డి అంటారు. క్యారెట్ని వచ్చి జిజర్ అంటారు. బంగాళదుంపనొచ్చి బొతాత్ అంటారు. గుమ్మడికాయనైతే గీరా అంటారు అన్నమాట. ఇక్కడ అన్నీ కాయగూరల పేర్లు అయ్యి అరబీలో ఇలా అనేసి అంటారు. ఇలా కాయగూరల కూర వండుతాను. దానికైతే ఇప్పుడు కావాల్సింది దానికైతే నేను ఇప్పుడు టమాటా టమాటాలు రెండు టమాటాలు తీసుకుని మిక్సీలో వేసుకుంటాను. రెండు టమాటాలు, చిన్న ఉల్లిపాయ ముక్క, ఒక క్యాప్సికం కూడా వేసుకుని శుభ్రంగా దాన్ని అయితే నేను ఇప్పుడు మిక్సీ పడేస్తాను. మిక్సీ పడేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని మనం ఇప్పుడైతే మిక్సీ పడేసుకుందాం. మిక్సీ పడేసుకుని అది తీసుకుని ఒక గిన్నెలో పోసుకుందాం. పక్కన పోసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద గిన్నె పెట్టుకుని దాంట్లోకి కొద్దిగా నూనె వేసుకుందాం. నేనైతే ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను. మా ఇంట్లో అయితే ఆలివ్ ఆయిలే వాడతారన్నమాట. ఎందుకంటే డైట్లో ఉంటారు మా ఇంట్లో వాళ్ళు, అందుకని ఆలివ్ ఆయిల్ వాడతారు. వేసుకున్నాను, అదైతే వేడైంది. ఇప్పుడు నేను కోసి పెట్టుకున్న కాయగూరలన్నీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అది బాగా కొద్దిగా అటు ఇటు కలిపేసుకుని మూత పెట్టేసుకుంటాను. కొద్దిగా కాయగూరలు అన్నీ వేడెక్కితే కదా, వేడెక్కేదాకా నేను మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకున్నాక మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటాను. అవి అడుగు అడుగట్టింది దాకైతే బంగాళదుంపలు అయితే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి. తర్వాత ఇప్పుడు నేను కొద్దిగా గ్యాప్ తీసుకుని అందులో ఒక స్పూన్కి టమాటా పేస్ట్ వేసాను. టమాటా పేస్ట్ వేసుకుంటారు ఇక్కడ, ఎందుకంటే కూర కలర్గా కనబడుతుంది అన్నమాట. మనం ఇంటికాడ అయితే కారం వేసుకుంటే కలర్ వస్తుంది, పసుపు వేసుకున్న కలర్ వస్తుంది. వీళ్ళకి అలా కాదు, ఈ టమాటా మాజీ వేస్తేనే కలర్ వస్తుంది. అదైతే కంపల్సరీ ఏమంటారు. ఇప్పుడైతే మాజీ ఒకటి, ఓ పలావాకు, చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్రా అన్నీ పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుందాం మనం ఒకసారి. ఇప్పుడైతే నేను మిక్సీలో పెట్టాను కదా టమాటా పేస్ట్, అదైతే వేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు దానికి కావాల్సిన మసాలా సామాన్లు పసుపు పసుపు వేసుకుందాము. తర్వాత అయితే ఇప్పుడైతే మళ్ళీ క్యారీ వేసుకుందాము. క్యారీ వేసుకున్న తర్వాత జీలకర్ర, క్యారీ, హ్మ్. బరాత్. కారం కూడా కొద్దిగా వేసానన్నమాట. ఎందుకంటే పిల్లి మిరియాల పొడి లేదు ఇంట్లోనే, అందుకని కొంచెంగా చిటికెడు కారం వేసాను. కూర అయితే కొత్త కొత్తమనేటప్పుడు మనం కావాల్సిన వాటర్ ఎంతవరకు మనకు వాటర్ కావాలో అంతవరకు వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. ఒక ఒక పావు గంటలో కూర అయితే ఉడికిపోద్ది. ఇప్పుడు ఆ గిన్నె మళ్ళీ యా టమాటా పేస్ట్ చేశాను కదా, ఆ గిన్నె కడిగి నీళ్ళు కూడా అందులో వేసుకున్నాను, మూత పెట్టేసుకున్నాను. ఆ కూర అయితే ఉడికిపోయింది, దగ్గరికి అయిపోతుంది కూర. ఇప్పుడైతే మనం కోసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా కొద్దిగా తీసుకుని దాని మీద వేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ కట్టేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.